సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ లో గిరిజన ఆశ్రమ పాఠశాలలు హాస్టల్స్ లో పనిచేస్తున్న డైలీవేస్ కాంటినిజెంట్ వర్కర్లు నిరసన తెలిపారు తమ డిమాండ్ను ప్రభుత్వం పరిష్కరించాలని కోరుతూ పట్టణంలోని పలు షాపుల్లో భిక్షాటను చేశారు ముప్పై తొమ్మిది రోజులుగా సమ్మె చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం స్థానిక మంత్రి పొన్నం ప్రభాకర్ పట్టించుకోవడం లేదని ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్న డైలీ వేస్ కాంటినిజెంట్ వర్కర్లు ఆందోళన వ్యక్తం చేశారు సమాన పనికి సమాన వేతనం టైమ్ స్కేల్ ఇవ్వాలని డిమాండ్ చేశారు ముప్పై ఏళ్లుగా పనిచేస్తున్న తమకు ఉద్యోగ భద్రత కల్పించాలన్నారు గత ప్రభుత్వం జీవో అరవై నాలుగు తీసుకురావడంతో తమ వేతనాలు తగ్గాయని జీవోను రద్దు చేసి ఇంతకు ముందున్న విధానంలోనే తమకు వేతనాలు ఇవ్వాలన్నారు రోజు ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు హాస్టల్స్ లో ఉంటున్న విద్యార్థులను తమ పిల్లలుగా భావించి పనులు చేస్తున్నామన్నారు చాలి చాలని జీతాలతో ఇంట్లో పిల్లలను చదివించడం పోషించడం కష్టంగా మారిందని వాపోయారు స్థానిక మంత్రి పొన్నం ప్రభాకర్ స్పందించి తమ సమస్యలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు

ఎలాంటి ప్రభుత్వం ఎలాంటి స్పందన లేదు మాకు కలెక్టర్ జెంట్ ప్రకారంగా ఇంతకుముందు జీతాలు ఇచ్చారు అరవై నాలుగు ఉద్యోగం తీసుకొచ్చి పదకొండు వేల ఏడు వందల రూపాయలు తీసుకొచ్చారు మేము గత ముప్పై సంవత్సరాల నుండి పనిచేస్తున్నాము మాకు ఎలాంటి ఉద్యోగ భద్రత లేదు మా మేము ప్రొద్దున ఏదైనా ఫిటింగ్స్ ఉన్నప్పుడు ఐదు గంటలకు నాలుగు గంటలకు వచ్చి సాయంత్రం ఏ ఎనిమిది గంటల వరకు ఉంటాం హాస్టల్లో మా మా పిల్లలను భావించి మేము పిల్లల హాస్టల్లోనే ఉంటున్నాం ప్రతిరోజు మేము పొద్దు పొద్దున నుండి సాయంత్రం వరకు అన్ని పనులు చేస్తూ ఉంటారు మాకు ఇప్పటి వరకు ఎలాంటి ప్రభుత్వం ఎలాంటి స్పందన లేదు కావున మాకు టైం స్కేల్ రావాలి మా పెండింగ్ జీతాలు ఎన్టీఆర్ గత ముప్పై నుంచి నిరోధిగా సమ్మె చేస్తున్నాము కాబట్టి మాకు ఇది గవర్నమెంట్ ఏ స్పందన లేదు మాకు సరైన జీతాలు లేవు మేము ఇంకా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నాము కాబట్టి మాకు టైం స్కేల్ ఇవ్వాలి అరవై నాలుగు జీరో తెచ్చి మాకు జీతాలు తగ్గించే కానీ జీతాలు తగ్గించినాయి మేము మంత్రి వారి నియోజకవర్గంలో ఉన్నాము ఉండి మాకు జీతాలు తగ్గినాయి కాబట్టి మంత్రి స్పందించి మాకు కల మాకు సమాన పనికి సమాన వేతనం ఇప్పుడు క్యాబినెట్ క్యాబినెట్లో చర్చించాలి మాకు తెచ్చి మంత్రివర్యులు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని మా యొక్క బాధను ఆలోచించి మా పెండింగ్ జీతాలు ఇవ్వాలి మళ్ళీ మేము వెళ్ళిన జీతాలు కాకుండా అరవై నాలుగో జియో జియో తెచ్చి ఆ జీతాలను తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు అది రద్దు చేసి మేము పొద్దున ఐదు గంటలకే వెళ్తాం బడికి ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఉంటాం మా యొక్క పిల్లలే మరీపెట్టి మా పిల్లల మా పిల్లలతో మేము భావించి మేము చేస్తున్నాము అంటే ముందు పోగా చారు మా యొక్క బాధను ఆలోచించి మేము ముప్పై ఎనిమిదో రోజు యాత్ర పంపించే అవుతుంది మేము నాలుగు సార్లు మంత్రి సార్లు కూడా ఇచ్చాం మా మా బాధలేవో చెప్పుకున్నాం కానీ మా బాధను పట్టించుకుంటలేదు మంత్రి సార్ కూడా పట్టించుకుంటలేరు మా యొక్క బాధను పండుగ పూట దీపాలి అందరూ దీపాలు చేసుకుంటారు పండుగ చేసుకుంటారు